Sanatananni rakṣincaḍānike Sivasena-Janasena:Pawan Shivaji Maharaj గడ్డపై అడుగు పెట్టినందుకు సంతోషంగా ఉందని ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan అన్నారు. సనాతనాన్ని రక్షించడానికే శివసేన, జనసేన ఆవిర్భవించాయని చెప్పారు. ఈ రెండు పార్టీలు అన్యాయంపై పోరాడుతాయని తెలిపారు. జాతీయ భావం, ప్రాంతీయతత్వం తమ పార్టీల సిద్ధాంతమని వివరించారు. మహాయుతి తరపున మహారాష్ట్రలోని డెగ్లూరులో ప్రచారం నిర్వహించిన పవన్ బాలా సాహెబ్ ఠాక్రే నుంచి ఎంతో నేర్చుకున్నారని వెల్లడించారు. ఓల్డ్ సిటీ నేతలకు pawankalyan ధమ్కి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో డివై సీఎం pawankalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. పోలీసులు 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే మేమేంటో చూపిస్తామని హైదరాబాద్ పాత బస్తీలోని కొందరు అంటున్నారు. కానీ వారికి నేను ఒకటే చెబుతున్నా, ఇది శివాజీ పుట్టిన గడ్డ, ఇలాంటి ధమ్కీలకు మేము భయపడమని ఆయన హెచ్చరించారు. గతంలో ఎంఐఎం నేత అక్బరుద్దీన్ తమకు 15 నిమిషాల సమయం ఇస్తే భారత్లోని హిందువులను ఊచకోత కోస్తామని వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. మరాఠీలో మాట్లాడిన pawankalyan AP deputy CM pawankalyan తనలోని భాషా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఆయన మరాఠీలో మాట్లాడారు. ఆయన మాట్లాడే విధానం చూసి అక్కడ ఉన్నవారు షాక్ అయ్యారు. గతంలో ఆయన హిందీ, ఇంగ్లీష్తో పాటు కన్నడ, తమిళ భాషల్లోనూ మాట్లాడిన సంగతి తెలిసిందే. తాజాగా మరాఠీలో మాట్లాడిన వీడియోను షేర్ చేస్తూ అన్ని భాషల్లో పట్టు ఉండడం వల్ల ఇలాంటి అవకాశాలే వస్తాయని ఆయన అభిమానులు అంటున్నారు. రామ్మూర్తి మరణం కలిచివేసింది. పవన్ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి మృతిపై డిప్యూటీ సీఎం pawankalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే రామ్మూర్తి మరణ వార్త నన్ను కలిచివేసింది. సోదర వియోగంతో బాధపడుతున్న చంద్రబాబు నాయుడికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో ఉన్నందున రామ్మూర్తి అంత్యక్రియలకు హాజరు కాలేకపోతున్నా. నారా రోహిత్ ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తున్నా అని పేర్కొన్నారు. తమ్ముడు మృతిపై చంద్రబాబు ఎమోషనల్ ట్వీట్. ఏపీ తన సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి చెందడంపై సీఎం చంద్రబాబు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నా తమ్ముడు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు మనల్ని విడిచిపోయి వెళ్లిపోయాడని బాధాతప్త హృదయంతో తెలియజేస్తున్నా. రామ్మూర్తి ప్రజా జీవితంలో పరిపూర్ణ మనసుతో ప్రజలకు సేవలు అందించారు. మా నుంచి దూరమై మా సోదరుడు మా కుటుంబంలో ఎంతో విషాదాన్ని నింపాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నానని ఎక్స్లో ట్వీట్ చేశారు. రామ్మూర్తి నాయుడు మృతిపై రేవంత్ దిగ్భ్రాంతి. టీజీ ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు మరణంపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకున్నారు. అలాగే వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం కలిగించాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నట్లు పేర్కొన్నారు. అటు ఏపీ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్, అచ్చెన్నాయుడు, నారాయణ, సవిత కూడా రామ్మూర్తి నాయుడు మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. 3 నెలలు బస్తీలో ఉండేందుకు సిద్ధం కిషన్ రెడ్డి. టీజీ మూసీ పరివాహకంలో 30 ఏళ్ల క్రితమే బస్తీలు అభివృద్ధి చెందాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బ్యూటిఫికేషన్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికిప్పుడు పేదల ఇళ్లు కూల్చివేయడం సబబు కాదన్నారు. తాను 3 నెలలు బస్తీలో ఉండడానికైనా సిద్ధమని, అవసరమైతే తన ఇంటిని ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటానని పేర్కొన్నారు. సీఎం రేవంత్ మూసీ పునరుజ్జీవం కార్యక్రమాన్ని వెనక్కి తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు.
మూసీ ప్రక్షాళనకు 1.50 లక్షల కోట్లు ఎందుకు? కేటీఆర్ టీజీ. మూసీ పేరుతో ఢిల్లీకి మూటలు పంపేందుకు సీఎం రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని కేటీఆర్ విమర్శించారు. మూసీ ప్రక్షాళనకు 1.50 లక్షల కోట్లు ఎందుకని నిలదీశారు. తెలంగాణ భవన్లో మాట్లాడుతూ కేసీఆర్ బీఆర్ఎస్ ను ఫినిష్ చేస్తామని రేవంత్ అంటున్నారు. గతంలో అయినా అన్న వాళ్లే తెలంగాణలో లేకుండా పోయారని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలంతా రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నట్లే అని స్పష్టం చేశారు. కేఎన్ఎల్ వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ను కలిసిన జనసేన నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమితులైన మంజునాథ్ను పత్తికొండ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు శనివారం కలిశారు. ఈ మేరకు మంజునాథ్ను సన్మానించారు. కర్నూలు జిల్లాలోని వాల్మీకుల సమస్యలను మంజునాథ్ దృష్టికి తీసుకెళ్లారు. జిల్లాలోని వాల్మీకుల సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం అందజేస్తామని మంజునాథ్ తెలిపారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. నేడు నారావారిపల్లిలో రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు. ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు అంత్యక్రియలు నేడు స్వగ్రామం నారావారిపల్లిలో జరుగుతాయి. అంత్యక్రియల్లో పాల్గొనేందుకు చంద్రబాబు నేడు ఇక్కడకు రానున్నారు. ఆయనతో పాటు కుటుంబ సభ్యులు, నందమూరి కుటుంబ సభ్యులు కూడా వస్తారు. కాగా గుండె సంబంధిత సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో రామ్మూర్తి కన్నుమూసిన విషయం తెలిసిందే.